రూపొందించి పెట్టాలి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా తీవ్రలు ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయినా డాగులను ఎంతో అపరూపంగా చూస్తారు ఈ డాక్ షోల్ వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి టెండర్ గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ వ్యవహరిస్తున్నారు అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవంతో కూడా అభినందించండి మనుషులకే కాదండి ఒకరికూ కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము